హాయ్ హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ సాటర్డే కదండి. నేనైతే మార్నింగ్ తొందరగా లేచి మార్నింగ్ 5:30కి లేసానండి. 5:30కి లేచి ఇక ఇంట్లోకైతే వంట చేసేసాను, టిఫిన్ రెడీ చేసేసాను, సాయిని రెడీ చేశానండి. సాయిని రెడీ చేసి సాయిని స్కూల్కు పంపించిన తర్వాత ఇక నేనైతే స్నానం, ఇంకా మా వారికి టీ పెట్టేశానండి. మా వారు టీ తాగాడు, టిఫిన్ చేశాడు. ఇక ఆయనైతే డ్యూటీకి వెళ్ళాడండి. తర్వాత ఇక మా సాయిని కానీ కూడా ఇక అట్లనే తీసుకున్నాను. మా సాయికి కానీ కూడా బూస్ట్ కల్పించాను, తాగిండండి. తాగిన తర్వాత ఇక నేనైతే ఇక ఆయనకి టిఫిన్ తినిపించి ఇక నా పని చేసుకొని అంత పనిగా నేను స్కూల్కి పంపించి నేనేమో డ్యూటీకి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పూజ నిమ్మలంగా అయితే చేసుకుంటున్నానండి. ఇవాళ సాటర్డే కదండి. ఇక స్నానం చేసుకొని గుమ్మాలు కడుక్కొని గుమ్మాలకు పసుపు కుంకుమ రాసుకొని ముగ్గులు పెట్టి ఇక పూజ సామాన్ కాడికి వచ్చానండి. పూజ సామాన్ మొత్తం క్లీన్ చేసుకొని ఇక మొత్తానికి పూజ సామాన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇక గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. చెంబుకు వాటికి అన్ని దాంట్లకు కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇక మా వారు వచ్చేసి తులసిమాల గాని కూడా మార్నింగే తీసుకొచ్చారండి. ఇక సాటర్డే కదా పూజ చేసుకుంటుంది, తులసిమాల వేస్తుంది అని ఇక తులసిమాల తీసుకొచ్చారండి. తులసిమాల తీసుకొచ్చి ఇక మా వారు అయితే 3 రకాల పువ్వులు అయితే తీసుకొచ్చారండి. 4 రకాల పువ్వులు తీసుకొచ్చారండి. తులసిమాల తీసుకొచ్చాడు, పింక్ కలర్ రోజ్ తీసుకొచ్చాడు, రెడ్ కలర్ రోజ్ తీసుకొచ్చారు, వైట్ కలర్ చామంతి అయితే తీసుకొచ్చారండి. ఇక తీసుకొచ్చిన తర్వాత నేనైతే పువ్వులు అయితే శుద్ధి చేసుకుంటున్నానండి. పువ్వులు తులసిమాలకైతే నేనైతే పసుపు నీళ్ళు అయితే చల్లుకుంటున్నానండి. పసుపు నీళ్ళు చల్లుకొని ఏది తెచ్చినా స్వామివారి కోసం ఇక పూజకు అయితే ఏది తెచ్చినా నేనైతే పసుపు నీళ్ళు చల్లుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. పూజ అయితే చేసుకుంటానండి. చూడండి, చామంతికి, రోజ్ పూలకు, ఇక తులసిమాలకు అన్ని వాటికన్నీ ఇక పసుపు నీళ్ళు చిలకరించుకున్నానండి. పసుపు నీళ్ళు చిలకరించుకొని ఇక స్వామివారికి అయితే ఇంకా అలంకారం చేద్దామని వెళ్ళానండి. ఇక ఇప్పుడైతే నేనైతే ఇక స్వామివారి కోసం ఒక పక్క అన్నీ కడుక్కొని దీపాలు పెట్టుకొని ఇక బొట్లు పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత ఇక స్వామివారికి అయితే ఇక నైవేద్యంగా అయితే నేనైతే పులిహోర అయితే చేసుకుంటున్నానండి. పులిహోర చేసుకొని ఇక స్వామివారికి చూడండి పసుపు కుంకుమ నీళ్ళు ఎదిరించిన తర్వాత స్వామివారిని అయితే ఇలా అయితే నేనైతే అలంకరించుకున్నానండి. స్వామివారిని నా అలంకరణ అయితే ఇలా ఉందండి. ప్రతి శనివారం నేను ఈ విధంగా పూజ చేసుకుంటానండి. మరి ఒకవేళ నా పూజ నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఒకవేళ ఇంకా ఎలా చేసుకోవాలో మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. నిత్య దీపారాధన అయితే ఇలానే కదండి చేసుకునేది. నేనైతే ఇలానే చేసుకుంటానండి. ఒకవేళ నా పూజలు ఏమన్నా మిస్టేక్స్ వస్తే మాత్రం కంపల్సరీ మీరైతే చెప్పండి నాకు.
కామెంట్ రూపం ద్వారా అయితే చెప్పేసేయండి. చూడండి, ఇక స్వామివారికి అయితే ఇక నేనైతే అంటే కొబ్బరికాయ అయితే ప్రతి వారం అయితే కొట్టం కదండి. ఏదన్నా ఫెస్టివల్ వచ్చినప్పుడు మొక్కుకుంటే అట్లా కొట్టుకుంటానండి. ఎప్పుడైతే అగరబత్తీలు పెట్టుకొని పూజ అయితే చేసుకుంటానండి. ఇక స్వామివారికి పూజ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే కొబ్బరికాయ అయితే ఏం కొట్టను, అగరబత్తీలు పెట్టుకొని ఇక స్వామివారి ఇక నేను విష్ణు సహస్రనామము, గోవిందనామాలు అయితే కంపల్సరీ చదువుకుంటానండి. శనివారం రోజు అయితే గోవిందనామాలు అయితే ప్రతి శనివారం శనివారం కంపల్సరీ గోవిందనామాలు చదువుకుంటానండి. ఇక ఈ విధంగా స్వామివారిని అలంకరించుకొని నైవేద్యం అయితే పెట్టుకున్న తర్వాత, అగరబత్తులు పెట్టుకున్న తర్వాత ఇక గోవిందనామాలు చదువుకుంటానండి. గోవిందనామాలు చదువుకున్న తర్వాత ఇక స్వామివారికి అయితే మనం దీపాలు పెట్టుకున్న తర్వాత మహాలక్ష్మి కూర్చుంటుందని అంటారు కదండి. అందుకోసమే నేను దీపాల మధ్యలో దీపాలు పెట్టుకున్న దగ్గర అయితే కంపల్సరీ పువ్వులు అయితే పెట్టుకుంటానండి. అక్కడొక పువ్వు, ఇక్కడొక పువ్వు అయితే పెట్టుకుంటాను. దీపాల కుందుల మధ్యలో అయితే కంపల్సరీ పెట్టుకుంటాను. ఇక నేను గోవిందనామాలు చదువుకొని విష్ణు సహస్రనామం చదువుకున్న తర్వాత ఇక స్వామివారికి ఆరతి ఇచ్చుకుంటానండి. స్వామివారికి ఆరతి ఇచ్చుకొని చూడండి, స్వామివారికి ఆరతి ఇచ్చుకుంటా కానీ కూడా సుప్రభాతం చదువుకుంటానండి నేనైతే. సుప్రభాతం ఇక చదువుకొని ఇక స్వామివారికి అయితే ఆరతి ఇచ్చుకుంటానని గోవిందనామాలు చెప్పుకుంటా కానీ కూడా స్వామివారికి ఆరతి ఇచ్చుకుంటానండి. ఇక నేనైతే ప్రసాదం ఏం పెట్టాను, ఇక అది స్వామివారికి చూయించి, ఇక అందరి దేవుళ్ళకైతే ఇట్లా ఆరతి అయితే ఇస్తానండి. ఇచ్చిన తర్వాత ఇక మీద కానీ కూడా వెంకటేశ్వర స్వామిది పెద్ద పటం ఉందండి. ఇక మీదికి కానీ కూడా చూపిస్తానండి వెంకటేశ్వర స్వామికి. ఇక ఆరతి మీరు కూడా తీసుకోండి. స్వామివారిని అందరు బాగుండాలని కోరుకున్నానండి. అందులో మేము ఉండాలని అయితే కోరుకున్నానండి పూజ చేసేటప్పుడు. అందుకనే మీరు కూడా ఆరతి తీసుకోండి. ఇక వాళ్ళందరూ గుడికి వెళ్ళిన తర్వాత ఇక బయట కానీ కూడా సూర్యుడికి ఇట్లా ఆరతి చూయించుకుంటానండి. సూర్యునికి ఇట్లా ఆరతి చేయించుకున్న తర్వాత మళ్ళీ వచ్చి ఇక స్వామివారి దగ్గర పెట్టుకొని నేనైతే ఈ విధంగా పూజ చేసుకుంటానండి. సాటర్డే నిత్యదీప ఆరాధన అంటే ఒకవేళ మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.